బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వస్సలాతు వస్సలాము అలా ముహమ్మద్ రసూలిల్లాహ్. గౌరవనీయులైన పెద్దలారా, అభిమాన సోదర సోదరీమణులారా, మీ అందరికీ ఇస్లామీ అభివాదం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. దారుల్ ఉలూమ్ ఫుర్ఖానియా కదిరి మద్రసా, ఇది ధార్మిక పాఠశాల. ఈ పాఠశాలలో దివ్య ఖురాన్ బోధన, ఇస్లాం బోధన ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఉదయం 5 గంటల నుండి ఒక అబ్బాయి, 11 సంవత్సరాల అబ్బాయి, పేరు మొహమ్మద్ రయ్యాన్, తండ్రి పేరు మొహమ్మద్ జాహిద్. ఉదయం 5 గంటల నుండి దివ్య ఖురాన్ పారాయణం చూడకుండా దివ్య ఖురాన్ పారాయణం చేస్తున్నాడు. ఎవరైతే దివ్య ఖురాన్ను కంఠస్థం చేసుకుంటారో వారిని హాఫిజ్ అంటారు. హాఫిజ్ ఖురాన్ అబ్బాయి, 11 సంవత్సరాల అబ్బాయి, పండితుల సమక్షంలో, హుఫాజ్ల సమక్షంలో దివ్య ఖురాన్ వినిపిస్తున్నాడు. దివ్య ఖురాన్ గురించి మనం తెలుసుకోవలసిన విషయాలు ఏమిటంటే, ఖురాన్ అంటే అమితంగా అత్యధికంగా పఠించబడే దివ్య గ్రంథం. అరబీలో ఖురాన్ అంటారు, ఖురాన్ మజీద్. ఈ ఖురాన్ సృష్టికర్త విశ్వప్రభైన అల్లాహ్ తరపు నుండి అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై జిక్రుల్ లిల్ ఆలమీన్ అంటే సమస్త లోకాలకు హిత బోధనగా అవతరించిన చిట్ట చివరి దివ్య గ్రంథం. ఖురాన్కు పూర్వం తౌరాత్, జబూర్, ఇంజీల్, సుహ్ఫ్ ఇబ్రాహీం, మూసా కూడా అవతరించాయని దివ్య ఖురాన్ సాక్ష్యమిస్తుంది. దివ్య ఖురాన్కు పూర్వం అవతరించబడిన గ్రంథాలలో ఉన్న సత్యాన్ని దివ్య ఖురాన్ బలపరుస్తుంది. ఏ సత్యమైతే ఆ గ్రంథాలలో ఉందో ఆ సత్యం గురించి దివ్య ఖురాన్ జనులకు తెలియజేస్తుంది.
దివ్య ఖురాన్లో సృష్టి గురించి ఉంది. సృష్టి అంటే అల్ ఖల్క్, సృష్టితాల గురించి. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఆకాశాలు, భూమి, పర్వతాలు, నది, ఈ విధంగా సృష్టితాల గురించి దివ్య ఖురాన్లో పరిచయం చేయించడం జరిగింది. అలాగే సృష్టికర్త ఎవరు, ఆయన ఎలాంటి గుణాలు కలిగి ఉన్నాడు, దివ్య ఖురాన్లో ప్రస్తావన వచ్చింది. అలాగే మనిషి పుట్టుక ఎలా జరిగింది, మనిషి జీవిత లక్ష్యం ఏమిటి, మనిషి ఎలా జీవించాలి, తోటి మానవుల మధ్యన ఎలాంటి సంబంధాలు ఉండాలి, తల్లిదండ్రుల హక్కులు ఏమిటి, భార్య బిడ్డల హక్కులు ఏమిటి, పొరుగువారి హక్కులు ఏమిటి, అలాగే మనిషి ఎలా వ్యాపారం చేయాలి, ఈ ఇత్యాది విషయాలన్నీ దివ్య ఖురాన్లో స్పష్టంగా తెలియజేయడం జరిగింది. దివ్య ఖురాన్ యొక్క పేర్లలో ఒక పేరు ఏమిటంటే జిక్ర్. జిక్ర్ అంటే హితబోధన, మర్చిపోయిన పాఠాన్ని గుర్తు చేసే గ్రంథం ఖురాన్. ఖురాన్ యొక్క ఇంకొక పేరు హుదా. హుదా అంటే దిక్సూచి. మనిషి ఎలా వెళ్ళాలి, ఎలా జీవించాలి, అతని జీవిత లక్ష్యమేమిటి తెలియజేసే గ్రంథం. అలాగే దివ్య ఖురాన్ యొక్క ఇంకొక పేరు ఫుర్ఖాన్. సత్యమేది, అసత్యమేది, ధర్మమేది, అధర్మమేది, నిజమేది, అబద్ధమేది స్పష్టంగా నిదర్శనాలతో ఆధారాలతో జనుల ముందుకు తీసుకువచ్చే గ్రంథం దివ్య ఖురాన్. దివ్య ఖురాన్ గురించి కొన్ని అపోహాలు కూడా ఉన్నాయి. స్వార్థపరులు అపార్థాలు సృష్టించారు. ఈ దివ్య ఖురాన్లో మానవత్వం లేని బోధనలు ఉన్నాయని, ఈ దివ్య ఖురాన్ ముస్లిములను రెచ్చగొడుతుందని, అరాచకాన్ని సృష్టిస్తుందని ఒక అపోహ ఉంది. ఇది చాలా పెద్ద తప్పు ఈ విధంగా భావించడం. స్వార్థపరులు, అవకాశవాదులు దివ్య ఖురాన్ బోధనలను వక్రీకరించి ఈ విధంగా జనుల్ని సత్యానికి దూరంగా ఉంచడానికి పన్నిన కుట్రయే ఇది. కనుక ఈ దివ్య ఖురాన్ విషయంలో ఇది కేవలం ముస్లిముల గ్రంథం ఎంత మాత్రం కాదు. ఎందుకంటే ఖురాన్ ఏముంది, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, దాని అర్థం సమస్త లోకాలకు ప్రభు అయిన అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి ప్రశంసలన్నీ, పొగడ్తలన్నీ. రబ్బుల్ ఆలమీన్ అల్లాహ్. అలాగే అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గురించి ఉంది రహ్మతుల్ లిల్ ఆలమీన్, అంటే సమస్త లోకాలకు కారుణ్యమూర్తి. ఖురాన్ గురించి ఉంది హుదల్లిల్ ఆలమీన్, జిక్రుల్ లిల్ ఆలమీన్.
అంటే సమస్త లోకవాసులకు హితబోధన, సమస్త లోకవాసులకు దిక్సూచి చూపించే దివ్య గ్రంథం. కనుక దివ్య ఖురాన్ను మనం దైవ గ్రంథంగా నమ్మాలి. దివ్య ఖురాన్ను అర్థం చేసుకుంటూ చదవడానికి ప్రయత్నించాలి. దివ్య ఖురాన్లోని సత్యాన్ని మనం గ్రహించాలి. ఎవరైతే దివ్య ఖురాన్లోని సత్యాన్ని గ్రహించి ఆ సత్యామృతాన్ని ఆస్వాదించి దివ్య ఖురాన్ బోధనలకు అనుగుణంగా జీవిస్తారో, దివ్య ఖురాన్లోని సత్య సందేశాన్ని ఇతరులకు బోధిస్తారో, తెలియజేస్తారో వారిని ముస్లిములుగా పరిగణిస్తుంది దివ్య ఖురాన్. కనుక ఈ దివ్య ఖురాన్ ఏ విధంగా భూమిలో సమస్త మానవులు నివసిస్తున్నారు, అందరూ గాలిని పీల్చుకుంటున్నారు, అందరూ సూర్యుని వెలుగులో జీవిస్తున్నారు, అలాగే దివ్య ఖురాన్ సమస్త మానవాళి కోసం అవతరించిన దివ్య గ్రంథం. కనుక ఈ దివ్య గ్రంథాన్ని మనమందరూ చదవాలి. ముస్లిములు గ్రంథమని మనం మౌనం మనం సరిపెట్టుకోవడం మంచిది కాదు. దివ్య ఖురాన్లు ఏముంది చదవడానికి మన క్రైస్తవ సోదరులు, హైందవ సోదరులు ప్రయత్నించాలి. అప్పుడే మన మధ్యన ఉన్న అపోహాలు, అగాధాలు దూరమవుతాయి. పరస్పరం ఒకరినొకరు అర్థం చేసుకునే అవకాశం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కనుక ఫుర్ఖానియా మద్రాసాలో ఒక అబ్బాయి ఈరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు దివ్య ఖురాన్ చూడకుండా పండితుల ఎదుట వినిపించడం ఎంతైనా అభినందనీయం, శ్లాఘనీయం. కారుణ్య ప్రభైన అల్లాహ్ మనందరికీ సత్యాన్ని అవగాహన చేసుకొని ఆ సత్యానికి కట్టుబడి జీవించే సద్బుద్ధిని అల్లాహ్ భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.